కూటమి నేతల్లో బీజేపీ కూడా మన ప్యానెల్లో ఉన్నారు కాబట్టి పార్థసారథి గారు గుడ్ మార్నింగ్ అండి.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
పార్థసారథి గారు, అందరికన్నా మీకు ఎక్కువగా తెలుస్తుంది, ఎందుకంటే ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ఉన్నారు. What is what అనేది మాకంటే ఎక్కువగా మీకే తెలుస్తుంది. ఆ రూల్స్ ఏంటి, రెగ్యులేషన్స్ ఏంటి, ఎంతవరకు ప్రతిపక్ష హోదా, ఎంతవరకు మైక్ ఇస్తారు, ఆ యొక్క టైమింగ్ ఎంతవరకు ఉంటుంది, ఆ సంఖ్యాబలాన్ని బట్టి అనేది కొన్ని రూల్స్ ఉంటే దాని ప్రకారం ముందుకెళ్తుంటారు. కానీ కేవలం ప్రతిపక్ష హోదా ఉంటేనే మాట్లాడే ఛాన్స్ ఇస్తారు. అసలు ఏంటి రీజన్ అనుకోవచ్చు? ప్రతిపక్ష హోదా ఇస్తే ఫ్రంట్ కూర్చోబెడతారు, లేదంటే ఆంధ్ర అసెంబ్లీలో ఎమ్మెల్యేలో మాదిరిగానే బ్యాక్ ఎక్కడైనా కూర్చోబెడతారా, లేదంటే ప్రతిపక్ష హోదా అంటే కొన్ని కొన్ని వినిపిస్తున్నాయి కేసులకు సంబంధించి అవి ఏదైనా పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుందా? ఇవన్నీ కూడా తెర మీదకి వస్తున్నాయి. మీరేమంటారు స్పీకర్ లెటర్ రాయడంపై?
నమస్కారం అండి, అందరికీ మరొకసారి నమస్కారం. ప్రతిపక్ష హోదా అనేటువంటిది ఏదైనా కానివ్వండి, స్పీకర్ గారి యొక్క నిర్ణయం. అంటే రూల్స్ అనేటువంటివి ఎక్కడా దానికి ఫ్రేమ్ చేయకపోయినా ప్రెసిడెంట్స్ అంటారు. గత 60 సంవత్సరాలుగా ఏదైతే అమల్లో ఉందో అది చట్టంతో సమానమే, లేదా అవసరమైతే చట్టం చేయాలి. ఇక్కడ దాని గురించి కూడా నేను పెద్దగా పోదలుచుకోండి. ఈరోజు స్పీకర్ గారు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, పెద్ద సమస్య కాదు. కానీ ఇవ్వడంలో ఏ ప్రయోజనం ఉంది, ఏం నష్టం ఉంది అని చెప్పి ఆలోచన చేస్తే నష్టమే ఎక్కువగా ఉంటుందని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే అవతల వాళ్ళకు ఉండేటువంటి వాళ్ళకి ఆ సంస్కారం ఉండాలి. అసెంబ్లీల్లో చూస్తూ ఉంటాం, అంటే కొంతమంది భారతీయ జనతా పార్టీ కానీ ఇంకొంతమంది నాయకులు కానీ ఉన్న విషయాన్ని ఉన్నంత వరకే వాదించడానికి మనం ప్రయత్నం చేస్తాం. ఎక్కువ భాగం ఇక్కడ ఉండేటువంటి వాళ్ళలో పార్టీ అసలు సమస్య కన్నా పేరుకు ఆ సమస్యను తీసుకొని ఏదో ఒక పార్టీని నింద వేయడానికి మాత్రమే ఉపయోగిస్తారు. ఇంకా నువ్వు దొంగ అంటే నేను దొంగ కాదు అని చెప్పి చెప్పడానికి కాదు, నువ్వు పెద్ద దొంగ అంటారు తప్ప అరే నేను దొంగను కాదయ్యా అని చెప్పి ప్రూవ్ చేసుకుందామని మాట్లాడేటువంటి పరిస్థితి అక్కడ ఉండదు. చాలా చోట్ల అసెంబ్లీలో జరిగేటువంటివి నిజంగా సంస్కారవంతంగా రాజకీయంగా ఉపయోగపడేటువంటి చర్చలు కానే కాదండి. దాంట్లో మ్యాక్సిమం 10% మాత్రమే అసలైన సమస్యల మీద చర్చ జరుగుతుంది. ఆ పరిస్థితి పోవాలి. నేను ఇది ఏ పార్టీ అని కదా, అన్ని పార్టీలు అనుకుందాం, ఈవెన్ బీజేపీలు కూడా అనుకుందాం. ఈ సంస్కారం రావాల్సిందేటువంటి అవసరం ఉంది. దానికి ప్రజలు ఇంకా మేధావిగా ఆలోచన చేసి చురకలు పెట్టాల్సిందేటువంటి అవసరం కూడా ఉంది. ఇక్కడ మరి జగన్ గారికి ఇవ్వకపోవడం అనేటువంటిది ఆయన వ్యక్తిగతంగా తనకు ఒక హోదా కావాలనేటువంటి ఆలోచన తప్ప నిజంగా ప్రజల సమస్యలపైన మాట్లాడాలనేటువంటిది ఆయనకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ లేదు. పొరపాటున ఆయనకు మైక్ ఇచ్చినా కూడా గతంలో జరిగిండేటువంటి ఆ లోటుపాట్లు ఈ లోటుపాట్లు, నువ్వు ఇట్లా చేసావు నువ్వు ఇట్లా చేసావు అని మాట్లాడతారు తప్ప అసలు సమస్య గురించి ఆయన మాట్లాడు. ఇది ఆల్మోస్ట్ మనం చూసిండేది. అప్పుడు ముఖ్యమంత్రిగా మీరు మాట్లాడినప్పుడు ఎన్ని సందర్భాల్లో మొత్తం రికార్డులు చూడండి, రికార్డులో గంట సేపు ఉంటే అసలు సమస్య మీద 5-10 నిమిషాలు ఉంటుంది, మిగతా నిందించడానికే మ్యాక్సిమం ఉంటుంది. కాబట్టి అట్లాంటి వ్యక్తికి ఇవ్వల్లా వద్దా అనేటువంటిది స్పీకర్ గారు ఆలోచన చేయాలి.
నిందించడమే కాదు, అంటే సీఎం హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని పొగడ్డంలో కూడా అంటే మా జగనన్న ఇది, ఆ కొటేషన్స్ ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం గతంలో అసెంబ్లీ సమావేశాల్లో.
మిగతా వాళ్ళు కూడా అదేనండి. కాబట్టి ఇక్కడ రెండు విషయాలండి, రెండు విషయాలు.
ఒకరు గుండె లబ్ లబ్ అంటే జగన్ జగన్ అంటది, గుండె చప్పుళ్ళు కూడా వినిపిస్తారు అక్కడ.
ఒకసారి ఎలా ఉంటుందంటే, పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వాజ్పేయి గారిని జెనీవా సమావేశాలకు పంపించారు. ప్రతిపక్షంలో ఉండేటువంటి వాళ్ళని ఎట్లా పంపిస్తారని యావత్తు ప్రపంచం కూడా ఆశ్చర్యంగా చూసింది. కానీ వాజ్పేయి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీకి ఇబ్బంది కలగాలనేటువంటి ఒక పద్ధతిలో ఆయన ప్రవర్తించలేరు. దేశం యొక్క హితం కోసం, దేశం యొక్క గౌరవం పెంచడానికి వాజ్పేయి గారు అక్కడ సమర్థవంతంగా, అంటే కాంగ్రెస్ లో ఇంకెవరైనా వచ్చింటే వాళ్ళకన్నా కూడా సమర్థవంతంగా ఈ దేశం యొక్క పరువు, ఈ దేశం యొక్క గౌరవం గురించి, ఈ దేశం యొక్క సమస్యల గురించి మాట్లాడారు. అటువంటి సంస్కారం ఎక్కడ కనపడుతుందండి ఇక్కడ? అది లేకనే కదా. కాబట్టి ఇక్కడ స్పీకర్ గారు ఒక ఆలోచన చేస్తారు, వీళ్లకు ప్రతిపక్ష హోదా ఇచ్చిన తర్వాత కొంత ఎక్కువ సార్లు మాట్లాడే అవకాశం ఉంటుంది ఒకటి. రెండవది, ప్రతిపక్ష హోదా ఇవ్వనంత మాత్రాన అసెంబ్లీలో వీళ్ళకి హక్కులు లేవు అనుకుంటే చాలా పొరపాటు. సింగిల్ సీటు ఉన్నా చాలు. ఇక్కడ ముఖ్యమంత్రి ఒకటే, మినిస్టర్లు ఒకటే, ఎమ్మెల్యే కూడా ఒకటే. ముఖ్యమంత్రి అనేటువంటి వాడు అందరితో ఎన్నుకోబడ్డ తర్వాత కూడా he is called as a MLA only. ఎమ్మెల్యేలుగా ఉండేటువంటి పరిస్థితే తప్ప అతనికి ఏం ప్రత్యేకించి గొప్పగా ఏదైతే ఉండదు. కేవలం పరిపాలనా పరంగా వచ్చే కొన్ని అవకాశాలు తప్ప is equivalent minister, is chief minister also equal to MLA. ఆ విధంగా చట్టంలో హక్కులు ఉన్నాయి. దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలనేటువంటి తను చూడాలి. సో ఇప్పుడు ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా నువ్వు అసెంబ్లీలో సమర్థవంతంగా, నీతివంతంగా ప్రజా సమస్యల గురించి మాత్రమే మాట్లాడితే he will be a successful. అలా కాకుండా మరలా తిరగతోడి అది ఇది చంద్రబాబు నాయుడు వారి యొక్క ఫ్యామిలీ లేకపోతే వాళ్ళ ఇంకోటి దీని గురించి మాట్లాడనుకోండి, once again he will become a failure. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటా ఉండేటువంటిది తనకు ఒక హోదా ఉండడం ద్వారా తన అహంకారము, తన యొక్క ఇది కాపాడుకోవడానికి తప్ప not for ప్రజల సమస్యల పట్ల కాదు. కాబట్టి ఇది స్పీకర్ బిల్లు నిర్ణయం ఉందంటే అంతకుమించి మనం ఏమీ పెద్దగా మాట్లాడాల్సింది అవసరం లేదు. ఇంతకుముందు సోదరుడు కూడా చెప్పాడు, అంటే కొంతమంది ఎలా ఉంటారంటే ఒక దుర్మార్గుడు అనేటువంటి ఒక పదం ఆయన వాడాడు మన యొక్క ఎంపీ అసదుద్దీన్ ఓవైసీని. ఆ ప్రాంతంలో
ఖచ్చితంగా అండి, నేను దేశద్రోహి అంట వాడిని,
ఓకే.
మంచిదండి, చాలా మంచిది, ఇంకా మంచిది, డెఫినెట్ గా మాట్లాడాల్సిందే.
ఖచ్చితంగా దేశద్రోహి అంట నేను.
ఏం దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం అనకూడదు.
రేపు జై పాకిస్తాన్ అన్నాడు, రేపు జై పాకిస్తాన్ కూడా అంటాడు వాడు.
ఇది ప్రజల్లో నుంచి రావాలి, ఇది ప్రజల్లో నుంచి రావాలి. దురదృష్టం ఏంటంటే ఆ పాత బస్తీ ప్రజలు ఇంకా మూర్ఖంగా 7 సార్లు అతనికి ఇస్తున్నారంటే ఇంకా ఆ పాత బస్తీలో ఉన్నటువంటి ప్రజలకు విఘ్నత లేదు, జ్ఞానం లేదు అని చెప్పేసి కూడా అనుకోవాలి.
లేదే కాన్స్టిట్యూషన్ బుక్ పట్టుకొని అక్కడ ప్రదర్శన చేసే కాంగ్రెస్ పార్టీకి సిగ్గు శరం ఉండాలా?
ఇలాంటి దుర్మార్గుడు మాట్లాడితే ఉంటా ఓడు ఒక్క నోరెత్తకుండా ఉండడం shame on the Congress party.
అదే అక్కడ ఏమైపోయిందంటేనండి, దురదృష్టవశాత్తు కొన్ని కొన్ని వర్గాలలో తాత్కాలిక ప్రయోజనాల మీద ఉండేటువంటి యొక్క ఆశ, తాత్కాలిక ప్రయోజనాల మీద ఉండేటువంటి యొక్క భక్తి దేశం మీద లేదు. నిజంగా నష్టపోతున్నది వాళ్లే. మాకు కరెంటు బిల్లు కట్టకపోతే చాలు, ఓవైసీ సపోర్ట్ చేస్తే చాలు అనుకునేటువంటి యొక్క వాళ్ళకి, అరే బాబు పాత బస్తీకి అవతల యువతల లక్షల రూపాయలు పలు విలువ చేసేటువంటి యొక్క భూములు, నీ భూముల్ని నీ ఇల్లు అక్కడ వేల రూపాయలు కూడా చేయడం లేదు, ఈ విధంగా నువ్వు నష్టపోతున్నావు అంటే అర్థం చేసుకోలేని మూర్ఖత్వం వాళ్ళది. ఆ మూర్ఖత్వంలో ఉంచడానికి వాళ్ళు మతాన్ని ఉపయోగిస్తా ఉన్నారు. ఆ మతాన్ని ఉపయోగించినప్పుడు కొన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీ కానీ ఇట్లాంటి పార్టీలు వాళ్ళని సపోర్ట్ చేసి రెచ్చగొడుతూ ఉన్నాయి. వాటి కారణంగా మాత్రమే ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి.
సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ఎస్ కొద్దిసేపు ఓవైసీ గురించి పక్కన పెడదాం, ఎందుకంటే ఏపీ పాలిటిక్స్ హాట్ హాట్గా ఉన్నాయి.
అయితే ప్రజల్లో
మీరు చెప్పింది ఏం తప్పు కాదు, యాక్షన్ తీసుకోమని కూడా ఆల్రెడీ చెప్పారు కాబట్టి చూద్దాం. ఓకే, ఒక్క నిమిషం అండి, ఏదైనా స్పీకర్ నిర్ణయం కాబట్టి.
అయితే ఇక్కడ ఒకటైతే చూడాలండి, ఒక్క విషయం చూడాలి. మామూలుగా ప్రతి మనిషి కోరుకునేది ఉండేది కూడు గూడు నీడ అని చెప్పేసి మనం మాట్లాడుకుంటాం. అంటే ఉండడానికి మంచి ఇల్లు ఉండాలి, అలాగే రోజు నిత్యం భోజనం ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి అనుకుంటాం.
తినడానికి తిండి,
జైలు లేకపోతే అదే ఉంటుంది కదా, మరి ఎందుకు జైలుకు పోరు? అంటే జైలులో భోజనం పెడతారు, ఉండడానికి అక్కడ అవకాశం ఉంది, ఏం సమస్యలు లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. మరి ఎందుకు జైలుకు పంపిస్తారంటే ఎవరు పోరు? ప్రతి మనిషి కూడా ఇవన్నీ ఉన్నప్పటికీ తను అభివృద్ధి చెందాలి, తను శాంతిగా ఉండాలి, తన యొక్క మొత్తం సమాజంలో ఉండాలి అని కోరుకుంటాడు కాబట్టి జైలు కోరుకోరు. అట్లాగే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకున్నారంటే, ప్రజల సొత్తుని ప్రజలకే నేను పనిచేస్తాను, మిగతాదంతా నేను దోచుకుంటూ ఉంటాను, ప్రజలు గొర్రెల్లాగా ఓట్లు వేస్తారనుకున్నారు. దానికి తగిన గుణపాఠం వాళ్ళు చెప్పారు. నేను లాస్ట్ టైం డిబేట్లో కూడా చెప్పానండి, నిజంగా గతంలో జనతా గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆంధ్ర ప్రజలు 42కు 41 ఎంపీలు ఇచ్చారు. మంచి అభివృద్ధి చేసిండేటువంటి యొక్క వాజ్పేయి గారిని మళ్ళా 1990 2004లో ఓడించారు. వీళ్ళకి రాజకీయ విఘ్నత లేదు అనుకునేవాడిని, కానీ ఈ రోజు మాత్రం రాజకీయ విఘ్నతతో ఆంధ్ర ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. అంటే ఏ 100 120 ఇచ్చింటే కూడా కాదండి, ఖచ్చితంగా అంటే నువ్వు డబ్బులు ఇచ్చిండేటువంటి మా సొత్తులు మా పన్నులు డబ్బులు ఇచ్చినావు తప్ప నీ సొంత డబ్బులు కాదు అని చెప్పి కామన్ ప్రజలకు కూడా మొత్తం అర్థమైపోయేటువంటి స్టేజ్కి ప్రజలు ఎదిగారు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ ప్రజలు చాలా చైతన్యవంతులైనట్లుగానే మనం భావించాలి.
ఎస్, ఎప్పుడైనా ప్రజలు చైతన్యవంతులే.
ఈ రోజు కూడా అయితే తెలుగుదేశం కూడా ఒక సవాల్ ఉందండి, తెలుగుదేశం కూడా ఒక సవాల్ ఉంది.
గతంలో జగన్మోహన్ రెడ్డికి 151 ఇచ్చినా, ఇప్పుడు కూటమికి 164 ఇచ్చినా ప్రజలు చైతన్యంగా ఆలోచించే ఇస్తూ ఉన్నారు. ఎస్, ఒక్క నిమిషం పార్థసారథి గారు, అందరూ చెప్పిన విధంగా ఇప్పటి నుంచి అసెంబ్లీ సెషన్స్ గత మాదిరిగా కాకుండా హుందాగా రాజ్యాంగ విలువలను నియమ నిబంధనలను పాటిస్తూ ముందుకెళ్ళాలి. ఆ గౌరవాన్ని ఏదైతే రెడ్ లైన్ ఒకటి పెడుతూ ఉంటారు స్పీకర్ పోడియం దగ్గరికి వెళ్లకుండా ఉండడానికి. యాజ్ జర్నలిస్ట్ గా మేము చూస్తున్నప్పుడు పోడియం దగ్గరికి వెళ్తుంటారు. గతంలో టీడీపీ నాయకులు బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కూడా ఇదే తంతు, ఇదే వ్యవహారం, వెళ్ళడం వేయడం, విజిల్స్ వేయడం, తొడలు కొట్టడం, ఇవన్నీ చూస్తున్నాం, మీసాలు మెలేయడం. ఇటువంటి సంస్కారాలు, ఇటువంటి వ్యవహారాలు లేకుండా ఒక హుందాగా ప్రజల కోసం ప్రజల డబ్బుతో నిర్వహిస్తున్నారు కాబట్టి అసెంబ్లీ సెషన్స్ ని ఆ విధంగా ముందుకెళ్ళాలి. ఈసారి ఒక కొత్త ఒరవడికి, కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టాలని చెప్పి కోరుకుందాం. ఎస్ జయరామ్ గారు,
వాస్తవంగానండి. అందుకే ఒకే ఒక నిమిషం అండి,
యా.
చెప్పండి.
జనసేన మరియు భారతీయ జనతా పార్టీ కూడా స్పష్టంగా చెప్పింది, పొరపాటున ఈ రోజు వీళ్ళు వాళ్ళ స్వార్థం కోసం నిర్ణయం తీసుకుని జగన్ పార్టీ రాకపోయినా కూడా ప్రతిపక్ష బాధ్యత భారతీయ జనతా పార్టీ జనసేన తీసుకుంటుందని చెప్పేశారు. అంటే ప్రతిపక్ష బాధ్యత అంటే ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం. ఎందుకంటే ఎక్కువగా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి, వీటి మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఇక్కడే మనకేమి సినిమాల్లో లాగా ఒక్కోనికి 100 మెదళ్ళు లేకపోతే 1000 చేతులు ఉండవండి, ఒక మనిషికి ఒకటే ఉంటుంది.
అంతే.
వాళ్ళకి సరైన గుర్తు చేయడానికి భారతీయ జనతా పార్టీ, జనసేన రెండూ కూడా ప్రతిపక్ష బాధ్యత అంటే ప్రజల సమస్యలు తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటారు. కాబట్టి జగన్ గారు గౌరవంగా వచ్చి ఇక్కడ ఉంటే ఆయనకు విలువ పెరుగుతుంది, ఆయనకు సంస్కారం ఉన్నట్లుగా. అలా కాకుండా ఏదో సాకులు చెప్పేసి ఇంతకుముందు సోదరులు చెప్పినట్లుగా ప్రజలు లేకపోయేకి సాకు చెప్పుకుంటే అతని కర్మ అంతే తప్ప అంతకు మించి ఇంకేమీ లేదు. కాబట్టి ఈ రోజు
ఎస్ చూద్దాం మరి. స్పీకర్ డెసిషన్ ఆల్మోస్ట్ ప్రతిపక్ష హోదా ఇవ్వరు అనే విధంగానే నిన్న పయ్యావు కేశవ్ చేసినటువంటి
100కి 100% అట్లే ఉంటుందండి, 100కి 100% అట్లే ఉంటుంది.
కామెంట్స్ తెలుస్తున్నాయి కాబట్టి వెయిట్ చేద్దామండి. జయరామ్ గారు.